Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మేము వన్ వీక్ బ్యాక్ ఆమ్దాలు కోపించామండి. ఆమ్దాల్ని ఈ అకాల వర్షాలతోటి వాగు వచ్చింది ఫోర్స్గా. వాగు దాటి వెళ్ళలేక ఇంకా ఒకరోజు వీళ్ళు వెళ్ళి అంతా ఆరబెట్టింది షెడ్లో పోసామండి, వానకు తడవకుండా. ఇంకా మా హస్బెండ్తో చెప్తున్నాను, ఇవి గిద్దలూరు తీసుకెళ్ళి ఒకరోజు ఆరబెడితే ఎండిపోతాయి, ఇక్కడ వానకు వదిలేస్తే పాడైపోతాయి అంటే టయానికి ట్రాక్టర్ అబ్బాయి బెల్ల వచ్చాడు. ఎదురు చేలో వాళ్ళు మందు వేయించుకోవాలని పిలిచారు. ఆటోలు రోడ్డు బాగాలేక రాలేమంటే ఈ అబ్బాయి బాగా టయానికి వచ్చాడని దేవుళ్ళలాగా అనిపించింది. మా హస్బెండ్ ఏమో ఇంక ఉంచుదాం చేలోనే ఉంచుదామని మొత్తం పంట చేతికి వచ్చిన పంట పాడు చేస్తున్నాడు. అలాగే కూలోళ్ళు కూడా దొరికారు. ఆ మందు చల్లడానికి ఎదురు చేనుకి వచ్చారు. ఇంక ఈ తమ్ముడే వెళ్ళి కూలోళ్ళతో నేను మాట్లాడతారా అన్న, ఇలా వదిలేస్తే ఇలాగా ఇలా ఆరబెట్టి ఇంక వచ్చి చూసి పనికొస్తాయి పనికిరావా, వారం నుంచి ఆరబెట్టకుండా ఇలాగా వానకి ఇలా లోపల షెడ్లు వేసామంటే వీళ్ళు మేము కోపించిన రోజే కోపించారు. కోపించి అమ్మేశారంట కూడా ఎండబెట్టేసి. మా ఆయన ఏం వాగు దెబ్బకు భయపడ భయపడి రావట్లేదు. ఇంకా చూసి బాగానే ఉన్నాయన్న, ఒక రెండు రోజులు ఎండబెట్టు అని ఇక్కడ టెస్ట్ చేసి చూస్తున్నారు. మేము మార్నింగ్ పదకొండుకి వచ్చామండి. ఇవి బయట ఆరబోయాలి, మోసుకో మోసి నెరుపుదామని మా హస్బెండ్ నన్ను మా బాబుని ఇద్దరిని తోడు తీసుకొచ్చారు పనిచేయాలని. వచ్చిన తర్వాత ఈ తమ్ముడు ట్రాక్టర్ తమ్ముడు టయానికి వెళ్ళే కనిపించాడు. అదిగోండి ఎదురుచేలో మందు చల్లుతున్నారు. కూలోళ్ళు ఆరు మంది ఐదు మంది వచ్చారు. ఎదురుచేలో మందు చల్లుతుంటే ఈ ట్రాక్టర్ తమ్ముడే ఐడియా ఇచ్చాడు, అన్న ఆ కూలోళ్ళతో ఒకసారి ట్రాక్టర్కి ఎత్తిచ్చేసేయి, ఎందుకు ఇలా పాడు చేస్తున్నావు అని. ఈ ట్రాక్టర్ తమ్ముడు పాపం ఇంకా భోజనానికి కూడా వెళ్ళకుండా సాయంత్రం మూడున్నర దాకా ఉండి వాళ్ళ చేలో మందు చల్లేటప్పటికి టూ అవర్స్ పట్టిందండి టైం. కూలోళ్ళు అంతా వచ్చింది వీళ్ళ చేలో మందు చల్లడానికి. ట్రాక్టర్ తమ్ముడు వచ్చింది మందు బస్తాలు చేలో వేయడానికి వచ్చాడు. ఇంకా రిటర్న్ వెళ్తుంటే మాకు కనిపించాడు. కనిపించి మా కోసం ఆగి కూలోళ్ళని మాట్లాడి ఇంకా వాళ్ళ చేలో మందు చల్లేటప్పటికి టూ థర్టీ అయిపోయిందండి. ఇంకా వెళ్ళే ఇంక ట్రాక్టర్ని ఇక్కడ పెట్టి వాళ్ళు ఎదురు చేలో మందు చల్లుతుంటే వేరే వాళ్ళకి అడ్డం వచ్చిందని చెప్పి ట్రాక్టర్ నేనే జ తీసానని మా ఆయనతో ఇక్కడ ఫన్నీ చేస్తా కామెడీ చేస్తున్నా. మా ఆయన నాకు డ్రైవింగ్ వచ్చని తెలిసి నమ్మాడు, కానీ వేరే వాళ్ళు గడ్డి కోసుకొని వెళ్తా అడ్డం అని చెప్పి పక్క జరిపారు. ఇంకా ఈ కూలోళ్ళంతా వీళ్ళు వచ్చి చూడండి, వారం రోజులు వానలకి వారం పది రోజుల నుంచి ఇలాగే షెడ్లు రెండు రోజులు ఆరబెట్టాము. ఫస్ట్ టూ డేస్ కుప్పగా పోయాలంట. రెండు రోజులు రెండు రోజులు కుప్ప పెట్టేసి పట్టా కప్పి ఇంటికి వెళ్ళాము. మూడో రోజు వస్తే పొగలు సెగలు వస్తున్నాయి, ఆమ్దాల్లోంచి హీట్గా అయ్యి అన్నంలోంచి పొగలు వచ్చినట్టు వస్తున్నాయి. అంతా అలా నెరిపేసాము. నెరిపేసి పట్టా కప్పి వెళ్ళామండి. వాన టూ మచ్గా ఆగకుండా మూడు రోజుల నుంచి పడతానే ఉంది. ఇంకా వీళ్ళు ఈరోజు కానీ మా ఆయన నెరుపుదాం అటు ఇటు గాలి ఆడుతుందని తీసుకొచ్చాడు. నేను ఈ పంట చేతికొచ్చిన పంట పాడైపోయిద్ది, ఈ వానకి షెడ్లు ఎప్పుడు ఎండాలి ఎప్పుడు ఆరాలి, ట్రాక్టర్ పిలిపించమని మా ఆయనకు మూడు రోజుల నుంచి మొత్తుకుంటున్నా. ట్రాక్టర్ని పిలిచి ఇవి ఆరబెడదాం గిద్దలూరు తీసుకొచ్చి అని మా ఆయనకు మూడు రోజుల నుంచి చెప్తుంటే, ఎక్కడ ఆఫీస్లో అడగాలి పర్మిషన్ అడగాలంటే వాళ్ళ సెక్రటరీ ఫోన్ చేయగానే పర్మిషన్ తీసుకొచ్చుకొని ఆరబెట్టుకోగలరు, పందులు వస్తాయని జాగ్రత్త చూసుకో, ఆరబెట్టుకో అన్నారు. మా ఆయన అడగడానికి మొహమాటం. ఇంకా మొత్తం ఆమ్దాలన్నీ కూలోళ్ళని పెట్టి మోపించామండి. ఈ కుమార్ అన్న ఇక్కడ పట్టా చినిగిద్దేమన్నా కొత్త పట్టా జాగ్రత్త అన్న అని చెప్తున్నాను. కుమార కళాధర అన్నకి ఎప్పుడో నేను పూర్వజన్మలో బాకీ పడ్డట్టున్నానమ్మా, మొత్తం రొచ్చు పేడలాగా చేసేసారు, ఇదంతా రొచ్చులు ఎత్తుతుంటే వాంతి వస్తుంది అని అంటున్నాడు. వీళ్ళు మా మేము కోపించిన రోజు ఆమ్దాలు కోపించారు, ఆరబెట్టి అమ్మేశారంట కూడా. మా ఆయనేమో వాగు దెబ్బకి వానకి ఇటు ఈ సంధి రాకుండా ఇక ఆమ్దాల పరిస్థితి ఇలా చేశాడు. అదే కుమార్ అన్న ఇక్కడ అంటున్నాడు, మేము అమ్మేసుకున్నాం కూడా అన్న, నువ్వు ఈ చేతికొచ్చిన పంటను ఇలా చేసావు అంటే, ఎక్కడ కుమార్ ఆరబోయడానికి లేదు ఒకటి, వానలు పడతానే ఉన్నాయి. ఈరోజు కానీ మా ఆయన బతిమలాడినట్టే ఉంది, ఏమండి ఇవి పాడైపోతాయండి, వారం నుంచి ఇలాగే ఉన్నాయి షెడ్లుగా పాడైపోతాయి చేతికొచ్చిన పంట అంటే, వీళ్ళు టయానికి దేవుడు పంపించినట్టే ట్రాక్టర్ వచ్చింది. ఆ ట్రాక్టర్ తమ్ముడే అన్న కూలోళ్ళు ఉన్నారన్న లోపల, నేను తీసుకొచ్చి మా నేను మాట్లాడతారా అన్న అని తీసుకెళ్ళాడు. ఇదిగోండి తమ్ముడే, ఈ ట్రాక్టర్ తమ్ముడు, ఈ తమ్ముడే అలాగే ఉన్నాడండి. మూడున్నర దాకా ఇంటికి వెళ్ళకుండా అన్నానికి వెళ్ళకుండా కూలోళ్ళని అక్కడ మందు జల్లిచ్చేదాకా ఉండి మాట్లాడి ట్రాక్టర్ని మా గిద్దలూరు తీసుకొచ్చి ఆరబెట్టేదాకా ఉన్నాడు. చూడండి పరిస్థితి ఎలా ఉందో, పశువుల కొట్టంలో పేడలాగా అయిపోయింది ఆ పట్టా పరిస్థితి. కొత్త పట్టా వారం రోజుల నుంచి ఆమ్దాలి లోపల పోసి పాసి పట్టి ఇలా అయిపోయింది. నా పట్టా చింపకుండా జాగ్రత్త అని పక్కనే ఉండి అలాగే చేపించాను. ఇంక ఈ ట్రాక్టర్లో ఇవి మా గిద్దలూరికి ఇప్పుడు మా ఆయన వాగు ఫోర్స్కేమో రాకుండా అలా చేశాడు చేతికొచ్చిన పంటని.
నెక్స్ట్ రోజు దసరా పండగ, అందుకని చేలో అరిటాకులు కోసుకొని వెళ్తున్నాను.
ఇంకా నెక్స్ట్ రోజు.
రోడ్డు బాగాలేదు, బండికి ఏదైనా ఇబ్బంది ఒక కిలోమీటర్ ముందే ఆపే ఆ బండి తార్ రోడ్డు మీద పార్క్ చేసి వచ్చాము. ఈ లోపలికి నడుద్దాము, ముగ్గురం కూర్చుంటే ఆ బండి ఏదైనా ట్రబుల్ ఇస్తుందని. అంతా గుంతలు రొచ్చులు నీళ్ళతో నిండిపోయింది. ఇంకా తార్ రోడ్డు పక్కనే పార్క్ చేసాము. రోడ్డు మీదకి వచ్చేటికి మా పరిస్థితి, మా చెప్పుల పరిస్థితి చూడండి. వానలు నాలుగు రోజులు చాకకుండా పడతానే ఉన్నాయి. ఇంకా ఇంకా వెళ్ళే దారిలోనేమో కరెంటు స్తంభాలు అవి కొత్తవి నిలబెడుతున్నారు, కొత్త లైన్ లాగుతున్నారు. ఇంకా వాగు దగ్గరికి వచ్చేసాం. ఈ వాగులో ఆపమన్నాం, పట్టా కడగాలని చెప్పి వెళ్ళేటప్పుడే చెప్పాము. ట్రాక్టర్లో పట్టా కొత్త పట్టా పాడైపోయింది, వాగులో ఫోర్స్గా ఫోర్స్ వస్తున్నాయి కదా, ఈ పట్టా ఇక్కడ కడిగచ్చని. ఇంకా నేను మా హస్బెండ్ మా బాబు ముగ్గురం కలిసి బండి మీద వచ్చాం. మోకాళ్ళ లోతున వచ్చేస్తున్నాయండి వాటర్, ఫోర్స్గా వస్తున్నాయి. ఇంక ఇక్కడ ఆగి ట్రాక్టర్ ఆపి వీళ్ళేం వెళ్తామన్నా మూడున్నర అయిందన్నా అన్నం తినలేదంటే ఈ పట్టా కడిగేస్తే ఈ పట్టా వాటర్లో అలా ముంచేస్తే పోతుందని మా హస్బెండ్ ఏమో వీళ్ళని అడుగుతున్నారు. మా ఆయన ఏం చెప్పులు ఇప్పి వచ్చాడు, నేనేం చెప్పులు ఇప్పకుండా వాటర్ చూస్తే నాకు ఎక్కడ లేని ఆనందం వస్తుంది. ఇంకా చెప్పులు వేసుకొని అలా వచ్చేసాను. అందరు క్లినిక్ ప్లస్ షాంపూలు తెచ్చి ఇక్కడ ట్రాక్టర్లని, బైకుల్ని, సుమోల్ని అన్నీ తెచ్చి కడుక్కుంటున్నారండి. అంతా క్లినిక్ ప్లస్ షాంపూ స్మెల్ వస్తుంది. ఇంకా వాటర్ చూసి ఆనందంతో నేను ఆడుకుంటున్నా ఇక్కడ. ఇంకా వీళ్ళు ఇక్కడ పట్టా కడుగుతున్నారు. వీళ్ళు కడుగుతుంటే నేను చెప్పులే, మా హస్బెండ్ చెప్పులు వేసుకోకుండా వచ్చారు, నేను చెప్పులు వేసుకొని వచ్చా. ఈ వాటర్ ఈ ఫోర్స్కి చెప్పు చెప్పులు జారి వెళ్ళిపోతున్నాయి. ఈ చెప్పులు పోతే మా ఆయన ఎక్కడ అరుస్తాడా అని ఇంకా గట్టిగా పట్టుకొని పట్టా మధ్యలో అంతా మురికుంటే అలా క్లీన్ చేస్తున్నాను. వా వాటర్ ఫోర్స్ మాత్రం భలే ఉంది. వచ్చిపోయే వాళ్ళంతా తెలిసిన వాళ్ళు చేపలు పడుతున్నారా చేపలు పడుతున్నారా అంటున్నారు. దొరికింది ఛాన్స్ అని కాసేపు ఆడుకున్నా నేను. మా ఆయన వాగులోకి దిగనివ్వడు, అసలు భయం మా ఆయనకి. నాకు వాటర్ అంటే ఇష్టం, ఆయనకేమో భయం. ఇంకా దొరికిన ఛాన్స్ అని పట్టా కడుగుతున్నట్టు అటు ఇటు తిరిగి కాసేపు ఆడుకున్నా ఈ వాటర్ తోటి. ఇంకా వీళ్ళు పట్టా మడతేసే లోపల పక్కనే చామంతి తోట ఉంది. ఎప్పుడు ఆపడు మా ఆయన చామంతి తోట దగ్గర. ఇంకా మా బాబుని తీసుకొని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చామంతి చేలోకి వెళ్ళా. కూలోళ్ళు ఉన్నారు, వీళ్ళు మా చేలో పనికి వస్తారు. నన్ను చూడంగానే అక్క నిన్ను అనుకున్నాం అక్క, అనుకోగానే భలే ప్రతిష్టం అయ్యా అక్క, ఇందాకే అనుకుంటున్నా అక్క వస్తే బాగుండు, చామంతి తోటలో వీడియోలు ఫోటోలు తీసుకుంటుంది కదా, ఎప్పుడు వస్తా అంటది రాదని. అదిగోండి అమ్మాయి అదే అంటుంది, నిన్ను అనుకున్నాం నువ్వు భలే వచ్చావు అక్క అని.
మీరు అనుకున్నారు కాబట్టి నేను ప్రతిష్టం అయిపోయాను ఇక్కడ అన్న. మా మేస్త్రమ్మ పూలు పెట్టిందండి, చామంతి పూలు. మా హస్బెండ్కి ఏమో నచ్చదు వేరే వాళ్ళ చేలోకి వెళ్ళటం. వీళ్ళు నాకేమో చామంతి తోట నేను ఎప్పుడు వెళ్తున్నా రోడ్డు నుంచి అలా చూస్తూ ఉంటా. ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మా బాబుకి దసరాకి బట్టలు తీసుకున్నాను. అవి కొంచెం ప్యాంటు పొడవు తగ్ పొడవు లేదు. ఇంకా ఎక్స్చేంజ్ కోసం మళ్ళీ షాప్కి వచ్చాం. మా బాబు నాయన ట్రయల్స్ వేసి తీసుకెళ్ళు అని అంటే ఈ మొన్న ట్రయల్స్ వేయలేదు, ఇప్పుడు ట్రయల్స్ వేసాడు. మా బాబు బాగా హైట్ పెరిగిపోతున్నాడు, వాళ్ళ మేనమామలాగా తాటి చెట్లా పెరిగిపోతున్నాడు, నన్ను మించి ఉన్నాడు ఇప్పుడే. ఇంకా సా ప్యాంట్లన్నీ చెక్ చేసుకొని ఎక్స్చేంజ్కి వచ్చాము. ఇంకా షాప్లో ముగ్గురు నలుగురు ఉన్నారు. నేను ఇంకా గుడికి వెళ్ళాలి నాన్న, నువ్వు ఎక్స్చేంజ్ చేసుకొని వెళ్ళు అని చెప్తున్నా. మళ్ళీ అక్కడ మళ్ళీ పొట్టి ప్యాంట్లు తెచ్చుకుంటాడని ఒక టూ ఫైవ్ మినిట్స్ ఉన్నాను. ఉండి వాడికి ప్యాంట్లు ట్రయల్స్ వేయినానా అని ట్రయల్స్ వేయించి ఇంకా ట్రయల్స్ వేసి చూసుకున్నాక ఓకే అన్నాక మళ్ళీ మా వాడికి ఏదో షర్ట్ నచ్చిందంట ఇక్కడ. ఇప్పటికే రెండు జతలు తీసుకున్నావు పదరా నువ్వు అని చెప్తున్నాను. కాలేజీలో ఉంటారు కదా, దోబీలు పాడు చేస్ దోబీలు ఉతికే ఉతికే బట్టలు పాడైపోతాయి, ఇంకొద్దు చాలా అంటున్నా. ఫెస్టివల్కి ఒకటేగా అక్కకు నాలుగు జతలు తీసుకున్నావే అని అంటున్నాడు. అక్కకు నాలుగంటే అక్కకి యూనిఫామ్ లేదు నాన్న, నీకు యూనిఫామ్ ఉంది కదా, నీకు రెండు తీసుకున్నా కదా అని ఇంకా వాడు బట్టలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. నేను అమ్మవారి శాలకి మా ఇంటి పక్కన ఆంటీ నవరాత్రులు తొమ్మిది రోజులు అయిపోయినాయి, ఈరోజు పదో రోజు కదా, ఏం అలంకరణ ఉండదు అనింది. అయినా అమ్మను ఒకసారి చూసొద్దామని సాయంత్రం స్నానం చేసి ఇంట్లో పూజ చేశాను. సాయంత్రం నా పార్లర్కి వేరే వాళ్ళు వచ్చి వారాహి అలంకరణ ఉంది ఈరోజు అని అంది. మా పక్కింటి ఆంటీ ఏమో ఏం అలంకరణలు లేవు ఈరోజు అనింది. కానీ అమ్మ చూసారా ఈరోజు అలంకరణ ఉందని నా పార్లర్కి మనుషులు పంపించి మరీ చెప్పించింది. వారాహి అలంకరణ ఉంది తులసి ఈరోజు అని వేరే అక్క పార్లర్కి వచ్చి చెప్పింది. ఇంకా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు ఇదిగోండి, నిన్నే దుర్గాష్టమి, దున్నపోతు నరికారు. ఇది పేపర్ తయారు చేస్తారు, అది గుళ్ళో ఉంది, మీకు చూపిస్తున్నా. ఈరోజు ఈసారి దసరా నైన్ డేస్ కాదండి, టెన్ డేస్ వచ్చింది. ఇంక ఇక్కడి నుంచి అమ్మవారిని అలా చూస్తా. ఇక్కడ వేద పండితులు కుంకుమార్చన చేస్తూ ఉంటారు నిత్యం. కలశాలకు పూజ కుంకుమార్చన చేస్తారు. ఏంటి మా పక్కింటి అంటే ఏం అలంకరణ లేవంది అని అనిపించింది. కానీ అమ్మ మనుషుల్ని పంపించి చూసారా నాకు వారాహి అలంకరణ ఉందని చెప్పింది. నేను వెళ్ళాలని అనుకున్నాను, కానీ అలంకరణ లేవని అనేటప్పటికీ ఆలోచించా, కానీ వెళ్ళి చూద్దాం అమ్మని అనిపించింది. ఇంకా అద్దాల మండపానికి వచ్చి అమ్మని అలా ఉయ్యాలు ఊపుతున్నాను. గాజుల మధ్యలో కూర్చొని ఉన్నారండి అమ్మవారు. ఉయ్యాలు ఊపి అమ్మవారిని అలాగ అద్దాల మండపంలో ఇంకా దండం పెట్టుకొని మనసు నిండుగా అమ్మవారిని అలా చూసి ఇంకా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గర్భగుళ్ళ అమ్మవారి దగ్గరికి ఇక్కడ డ్యాన్సింగ్ అనేసి చూడండి డ్యాన్స్. ఇంకా గర్భగుళ్ళ వాసవి మాతకు కూడా మొత్తం గాజులతో నింపేశారండి. ఈరోజు గాజులతో అలంకరణ చేశారు అమ్మవారిని. నాకు ఇక్కడ ఒక ఆమె కనిపించింది, యూట్యూబర్ అండి ఆమె. ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్ రన్ చేసేది, ఆమె నాకు వీడియో తీసింది. ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ ఎందుకు చెయ్యట్లేదు, మానేసా, చాలా కష్టం యూట్యూబు, ఒక రూపాయి డబ్బులు రాలేదు. ఎన్ని వంటలు వెరైటీస్ వంటలు చేసేదండి ముస్లిమ్స్ ఆమె, చాలా బాగా. ఆ అక్కతో మాట్లాడాను, చాలా హార్డ్ వర్క్ రా, డబ్బులే రాలేదు, చేసి చేసి ఇంకా విసుగు అనిపించి వదిలేశాను. ఒకటి కొత్త ఫోన్ కొన్నాక ఐడి ఐడి గుర్తులేదు పాతది అని అనింది. కానీ యూట్యూబ్ అనేది చాలా హార్డ్ వర్క్ అండి. ఆ అక్క తీసిన వీడియోనే ఇది. మీరు చెప్తే నమ్మరు కానీ ఇప్పుడు త్రీ టైమ్స్ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఏ ఒకటి మైక్ సౌండ్లు, ఏదో ఒకటి ఫ్యాన్ ఆఫ్ చేసుకొని దోమలు పీకించుకుంటా బయట రోడ్డు మీద మైక్ అక్క తీసిన వీడియో ఇది. మొబైల్ అక్కకి ఇచ్చాను, అక్కతో కాసేపు టైం స్పెండ్ చేసి మాట్లాడాను. యూట్యూబ్ అనేది చాలా హార్డ్ వర్క్ రా, ఏమీ డబ్బులు రాలేదు యూట్యూబ్ నుంచి, అందుకనే వదిలేశాను అనింది. ముస్లిమ్స్ ఆమె అయినా సరే వాళ్ళ పాపకి చూపించాలని గుడికి తీసుకొచ్చింది. అమ్మవారి అలంకరణ చూడండి, ఈరోజు వారాహి అలంకరణ. వారాహి అమ్మను అలా చూస్తూ ఉన్నాను. నేను వారాహి అమ్మవారికి పూజలు బాగా చేస్తానండి. అందుకే నవరాత్రులు తొమ్మిది రోజులు అయిపోయినా పదో రోజు ఈసారి వారాహి అలంకరణ చేశారు అమ్మవారి గుళ్ళో. అమ్మవారిని అలా చూస్తున్నా, మీరు చూసేయండి. బాగా తీసింది అక్క, జూమింగ్ జూమ్ అవుట్ చేసి దగ్గరగా. చాలా బాగా వంటలు చేసేదాను అక్క, ఇలా వదిలేసావంటే ఎంత కష్టపడ్డినా డబ్బులు రానప్పుడు ఏం చేద్దాంరా వదిలేసాను అనింది. నాకు బాధ అనిపించింది. ఇంకా వారాహి అమ్మవారికి దండం పెట్టుకొని గుళ్ళోంచి బయటికి వెళ్ళిపోయాను. చూ దర్శనం అయిపోయి కాసేపు కూర్చున్న తర్వాత గుళ్ళోంచి బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ అమ్మని చూడాలి, వారాహి అమ్మని చూడాలని చెప్పి మళ్ళీ లోపలికి వచ్చానండి. లోపలికి వచ్చిన తర్వాత అక్కడ వంద మందికి పసుపు కుంకుమ ఇవ్వాలి అని ప్రోగ్రాం పెట్టుకుని వేరే ఆమె తీసుకొని వచ్చారండి. ఇంకా ఆహా అందుకేనమ్మా నన్ను వెళ్ళిపోయాను, మా మళ్ళీ వెనక్కి వచ్చానంటే పసుపు నా బిడ్డ బాధతో ఉన్నావు కదా లాస్ట్ రోజు, ఇంకా అలంకరణలు ఉండవని బాధతో ఉన్నావు కదా, అందుకని నీకు పసుపు కుంకుమ పెట్టి పంపిస్తాను, అందుకే పిలిచినట్టుంది అమ్మ. వెళ్ళిపోయాను ఫస్ట్ ఒకసారి, వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను, అమ్మ నేను మళ్ళీ చూడాలనిపిస్తుంది అని.
ఇంకా ఇదిగోండి దా ఇది అన్నపూర్ణ దేవ అలంకరణ రోజు ఇక్కడ మండపం కట్టారు అమ్మవారి ముందు. ఇంకా అలా రెండు నిమిషాలు కూర్చున్న అమ్మను మళ్ళీ చూడాలని చెప్పి అమ్మవారి ఎదురుగా అందరూ వీడియోలు ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడ. ఈరోజు సేవ చేసే వాళ్ళు ఎవరూ లేరండి గుళ్ళో. ఈ తొమ్మిది రోజులు సేవ చేసి అందరూ అలసిపోయి ఇంట్లో ఉన్నారు. ఇంకా రెండోసారి ఒక ఐదు నిమిషాలు అమ్మవారి ముందు అలా కూర్చొని చూసి ఇంకా వెళ్తుంటే ఇక్కడేనండి, ఇదిగోండి జాకెట్ ముక్కలు తీసుకొచ్చి ఇక్కడ పంచుతున్నారు. కొంతమంది ఇంకా పంచే దగ్గర కూడా కొంచెం ఇబ్బంది వచ్చి గుళ్ళో అందరూ ఆగిపోయారు. ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఏంటి అని కూడా ఆమెను అరిచారండి. ఇదిగోండి ఈమె పసుపు కుంకుమ వంద మందికి గుళ్ళో ఇవ్వాలని అనుకున్నారంట. కానీ లైన్ అంతా స్ట్రక్ అయిపోయి ఇక్కడ ఇబ్బంది పడి ఆమెని పక్కకు లేయమ్మ కాసేపు ఆపేసేయి అని అన్నారు. కానీ అమ్మవారి పసుపు కుంకుమ అందుకొని ఇంటికి వెళ్ళానండి నేను. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like.